బంగారం వెండి రేట్లు షాకింగ్, 4000 తగ్గిన వెండి. ఇక బంగారం రేటు, బంగారం, గోల్డ్, వెండి, సిల్వర్ కొనుగోలు చేయాలని చూస్తున్న వారికి మళ్లీ షాకింగ్ న్యూస్ వచ్చింది. ఎందుకంటే దేశవ్యాప్తంగా బంగారం, వెండి ధరలు మళ్లీ పుంజుకున్నాయి. వరుసగా మూడో రోజు కూడా రేట్లు పెరిగాయి. ఇటీవల పసిడి ధర రికార్డు స్థాయిలో 80,000 స్థాయిని దాటగా, గతవారం 76,000 స్థాయికి దిగివచ్చింది. కానీ ఇప్పుడు మళ్లీ ఈ ధరలు పెరగడం విశేషం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భౌగోళిక, రాజకీయ, ఆర్థిక కారణాలతో పాటు స్టాక్ మార్కెట్ల ధోరణులు కూడా ఈ బంగారం ధరల హెచ్చుతగ్గులపై ప్రభావం చూపుతాయి. నేటి ధరలు ఎలా ఉన్నాయంటే, ఈ నేపథ్యంలో నేడు హైదరాబాద్, విజయవాడలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 550 పెరిగి 77,630కి చేరుకుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల పుత్తడి ధర 71,160 స్థాయికి చేరింది. ఢిల్లీలో 24 క్యారెట్ల పసిడి రేటు 10 గ్రాములకు 77,780కి చేరుకోగా, 22 క్యారెట్ల పుత్తడి ధర 10 గ్రాములకు 71,310కి చేరాయి. ఇదే సమయంలో వెండి ధరలు కిలోకు 4,000 రూపాయలు తగ్గడం విశేషం. దీంతో దేశంలోని ప్రధాన నగరాల్లో ఉన్న బంగారం, వెండి రేట్లను ఇక్కడ తెలుసుకుందాం. దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం ధరలు 10 గ్రాములకు 24 క్యారెట్, 22 క్యారెట్. హైదరాబాద్లో 77,630, 71,160. ఢిల్లీలో 77,780, 71,310. విజయవాడలో 77,630, 71,160. వడోదరలో 77,680, 71,210. చెన్నైలో 77,630, 71,160. ముంబైలో 77,630, 71,160. బెంగళూరులో 77,630, 71,160. పూణేలో 77,630, 71,160. కేరళలో 77,630, 71,160. కోల్కతాలో 77,630, 71,160. ప్రధాన నగరాల్లో వెండి ధరలు కిలోకు బెంగళూరులో 92,100, ఢిల్లీలో 92,100, హైదరాబాద్లో 1,09,000, విజయవాడలో 1,09,000, ముంబైలో 92,100, కేరళలో 1,09,000, చెన్నైలో 1,09,000, భువనేశ్వర్లో 1,09,000, కోల్కతాలో 92,100, అహ్మదాబాద్లో 92,100, వడోదరలో 92,100. గమనిక: పైన పేర్కొన్న బంగారం, వెండి రేట్లు ఎప్పటికప్పుడు మారుతుంటాయి. కాబట్టి వీటిని కొనుగోలు చేసే సమయంలో మళ్లీ ధరలు తెలుసుకోవాలని సూచన.